ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి వాళ్ళకి ఎలా ఉండబోతుంది గ్రహస్థితి పరంగా అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి అవన్నీ కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వాళ్ళకు ఎలాంటి రెమెడీస్ విధి విధానాలు పాటించాలి, ఏ రాశి వాళ్ళకు ఎలాంటి పరిహారాలు అనేటివి మనకి ఈరోజు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. అడిగి తెలుసుకుందామా మరి? నమస్తే గురువుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురువుగారు, మరి తదుపరి రాశి కన్యా రాశి. ఈ కన్యా రాశి వాళ్ళకి ఈ ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుంది?
ఈ ఆగస్టు మాసం ఏదైతే ఉందో ఇందులోనూ శ్రావణ మాసం అవడం అనేది చాలా గొప్ప విషయం. ఆగస్టు మాసం, శ్రావణ మాసం, అందులోనూ కన్యా రాశి. ఇక చెప్పేదే ఉంది కన్యా రాశి వారి గురించి అయితే మనం కొంతకాలంగా చూస్తున్నట్టయితే కనుక కన్యా రాశి వారికి దినదిన అభివృద్ధిగా, అంటే ఎదుటి వారు అందరూ కూడా ఈక్ష పడేలాగా వారు జీవించే విధానానికి ఏర్పరచుకుంటున్నారు. వారికి వారే ఒక వలయాన్ని, వారికి వారే ఒక సృష్టికర్తలాగా ఏర్పరచుకుంటున్నారు కన్యా రాశి వారు. ఇది మనం చూస్తూనే ఉన్నాం. ఇక వారికి దిష్టి దోషాలు కూడా అద్భుతంగానే ఉన్నాయని చెప్పొచ్చు.
దిష్టి దోషాలు అవి అద్భుతంగా ఉన్నాయి.
మరి అంతే కదా, ఏదైనా అద్భుతంగా ఉందనే చెప్పాలి. ఇక చెడైనా అద్భుతమే, మంచైనా అద్భుతమే కదా.
నిజం.
అయితే వీరికి ఎదిగేటువంటి తత్వాన్ని ఎదుటివారు ఓర్చుకోలేక ఆ ఒక తత్వంతో వీరికి శిరోబాధ వస్తుందన్నమాట. కన్యారాశి వారి పరిస్థితి ఎలా ఉందంటే వారు ఎదిగే తత్వానికి ఎదుటివారు భరాయించలేక వీరికి శిరోబాధ వస్తుంది. దానివల్ల పనులు ముందుకు వెళ్ళట్లేదు.
ఓకే.
ఇప్పుడు శివునికి పూజ చేస్తే విష్ణుమూర్తికి నచ్చదు. అదేవిధంగా వీరికి వీరికి వీరు బతకడం కూడా ఎదుటి వారికి నచ్చట్లేదు. ఆ నచ్చకపోవడం వల్ల ఆ ఈక్ష, ఆ కుతూహలం ఎలా వెతుకుతున్నారు వీరు అంటే వీరికి వీరే బల్లలు గుద్దుకుంటున్నారు. కాబట్టి వారికి దిష్టి దోషాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడు ఎవరితో నాకు సంబంధం లేదు, ఎవరితో నాకు పని లేదు అనుకోకుండా ఈ మాసంలో కరెక్ట్గా గుర్తుపెట్టుకోవాల్సింది అంతా మన వాళ్ళని చెప్పి ప్రతి ఒక్కరిని పలకరించుకుంటూ వెళ్ళాలి. అంటే ఒకటి మనకి సీతమ్మగిరిలో సిరిమల్లె చెట్టులో అతను ఉంటారు, ప్రకాష్ రాజు పలకరించుకుంటూ వెళ్ళిపోతారు కదా.
ప్రకాష్ రాజ్.
అదేవిధంగా ఈ కన్యారాశి వారు ప్రతి ఒక్కరిని శత్రువుగా చేసుకోకూడదు. శత్రువుగా చేసుకున్నారా వీరికి ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది. అందుకని శత్రువును కూడా పలకరించుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఇంకోటి వచ్చింది నాకు, ప్రేమించుకుంటూ వెళ్ళాలంటే ప్రేమించుకుంటూ వెళ్ళిపోతారేమో అని అలా కాదు, పలకరించుకుంటూ వెళ్ళాలి.
మిత్రుగా చేసు.
అలా వెళ్ళడం ద్వారా మంచి జరుగుతుంది వీరికి. అందుకని వీరికి మంచి జరగడం కోసం పలకరించుకుంటూ వెళ్ళాలి. అందులో అనుకూలంగా శ్రావణ మాసం వీరికి అత్యద్భుతంగా ఉంది. ఎదుటిగా వారు ఎవరైనా వచ్చేసి మనల్ని కావాలని చెప్పి గొడవ పెట్టుకుని తగాదాడి కొట్లాడారు అనుకోండి, అన్న ఓకే వదిలేసారు అన్న నాదే తప్పని వెళ్ళిపోవాలి. దాని ద్వారా వీరికి విలువ, వాల్యూస్ అన్నీ పెరుగుతాయి. ఇది ఈ శ్రావణ మాసం నుంచి మొదలు పెట్టాలి. దాని ద్వారా వీరికి నవగ్రహాల నుంచి వచ్చేటువంటిది దోషమేమో కానీ వీరి నుంచి వచ్చేటువంటి దోషం అయితే ఖచ్చితంగా తగ్గుతుంది.
ఎవరి నుంచి వచ్చే దోషం?
ఎదుటి జనాన్ని నుంచి వచ్చే దోషం.
తిట్టకుండా ఉంటారు కదా. ఇంత తిట్టినా కూడా వీనికి ఏమీ సోయలేదు, ఇలా పలకరించాలుతున్నాడు ఏంట్రా బాబు అని చెప్పి 4 సార్లు తిడతారు. ఐదోసారి ఏమైంది, దండం పెట్టిపోతారు, అరే బాబు నీతో వద్దురా బాబు నాయనా అని వెళ్ళిపోతారు. అందుకని kanya rasi వారు బాగుపడాలి, వారు అనుకున్న స్థాయికి ఎదగాలి అనుకుంటే వారికి శత్రుశాసం ఉండకూడదు. అలా అని చెప్పేసి వీరేం చేయలేరు, అసమర్థులు కాదు, మంచి వ్యక్తులు, వీరు స్వతహాగా మంచివారు. అందుకని వీరేం చేయాలంటే ప్రతి ఒక్కరిని పలకరించుకుంటూ వెళ్ళాలి. అంటే అలా అని చెప్పేసి దోవన పోయే వాళ్ళందరినీ కాదు, ఎవరైతే శత్రువు ఉన్నారో, ఎవరైతే మిత్రులు ఉన్నారో, ఎవరితోనైతే మాట్లాడాలో ప్రతి ఒక్కరిని ఒకేలా చూడాలి. అలా చూసిన తత్వం ఉన్న kanya rasi వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా దినదిన అభివృద్ధి అయ్యేసి ఎంతోమందికి ఉపాధి అవకాశాలు కల్పించే స్థాయిలో ఉంటారు.
అంటే ఆర్థిక ఇబ్బందులతోటి వాళ్ళు అప్పుల బాధలతోటి సతమతం అవుతూ ఉన్నారు. అంటే ఈ శ్రావణ మాసం నుంచి మరి ఆగస్టు నెల నుంచి వాళ్ళకి ఏమన్నా ఉపశమనం కలిగే అవకాశాలు ఉన్నాయంట?
ఆర్థిక ఇబ్బందులు అయితే ఖచ్చితంగా తొలగితే వారికి. కాకపోతే ఏంటంటే ఆగస్టు మాసంలో 12వ తారీఖు నుంచి అయితే వారికి ఏదో రకమైనటువంటి అవకాశం, ఏదో రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా వచ్చేటువంటి అదృష్టం కూడా వీరికి ఉంటుంది. ఏదో రకమైనటువంటి శ్రేయోభిలాషుల నుంచి చేయూత ఉంటుంది. అయితే ఆ అవకాశాన్ని వీరు అందిపుచ్చుకోవాలి.
ఓకే.
అలా లేదు గురువుగారు చెప్పినట్టు జరగట్లేదు అంటే ఖచ్చితంగా వారికి ఏదైనా సరే చెడు జరిగిందని అర్థం. ఏ రాశి వారికైనా గురువుగారు చెప్పింది కాకుండా వేరే విధంగా ఉంది అనుకుంటే వారికి గురువుగారు చెప్పేదాంట్లో తప్పు కాదు, గ్రహాల అనుకూలతను బట్టి చెప్తారు. అలా కాకుండా వేరేలా ఉంది అంటే మన చేత ఏదో జరిగింది, మనకి చెడు జరుగుతుంది, హిప్నటిజమో బ్లాక్ మ్యాజికో వశీకరణమో చేతబడో బాగలముఖి భానుమతి విద్య లాంటివి ఏదో జరిగితేనే నీకు ఆ గురువుగారు చెప్పింది జరగట్లా. అంతేగాని నా జీవితంలో గురువుగారు చెప్తున్నారు ఇది ఎప్పుడు జరుగుతుందో, ఇది జరగలేకపోతుంది అంటే ఖచ్చితంగా గురువుగారి దగ్గరికి వెళ్ళాల్సిందే. ఒక స్కూల్లో ఒక క్లాసులో 100 మంది ఉంటే 10 మందే పాస్ అవుతున్నారంటే చెప్పే విధానానికి కాదు, ఆలకించే విధానానికి. కాబట్టి వారికి ఏదో జరుగుతుందని అర్థం. నేను చెప్పింది కాకుండా వేరే జరిగితే అది వారి సమీపంలో గురువుగారు ఉంటే చూపించుకుంటే ఏ రాశి వారికైనా సరిపోతుంది. ఇకపోతే మీరు అడిగినటువంటి ఆర్థిక సమస్యలు వీరికి 12వ తారీఖు తర్వాత వచ్చేటువంటి అవకాశాలను అందిపుచ్చుకున్నట్టయితే ఆర్థిక సమస్యలు అనేది వీరికి తొలగిపోతాయి. ఎవరిదైతే మంచి మంచిగా వెళ్ళిపోతూ ఉంటారో వారికి ఆర్థిక సమస్యలు అనేది ఖచ్చితంగా తొలగిపోతాయి. అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి ఈ శ్రావణ మాసంలో. ఇకపోతే వారికి పరిహార విషయం, అన్ని రంగాల్లో ఉన్నటువంటి kanya rasi వారికి పరిహారాలు చూసుకున్నట్టయితే కనుక వారు చేయవలసిన పరిహారం ఒకటి ఉన్నది. పర్టికులర్గా అమ్మవారికి ఏదైనా గ్రామ దేవతలు ఉంటే కనుక కళ్ళు శాఖ పెట్టడం, అలానే పుట్నాల పప్పు ఉల్లిపాయలు లాంటి కళ్ళు వారికి అమ్మవారికి నైవేద్యం పెట్టడం లాంటివి చేయాలి.
ఓకే.
ఇంకా పోతే వారికి పనసకాయలు లాంటివి, కర్బూజ్, పుచ్చకాయలు లాంటివి అమ్మవారికి నైవేద్యం పెట్టినట్టయితే చాలా మంచి జరుగుతుంది వీరిలో. ఇకపోతే గుమ్మడికాయలు తీసుకొచ్చుకొని వీరికి వీరే దిష్టి తీసుకొని ఒక అద్దం ముందు నిలబడో లేకపోతే వీరికి వీరే దిష్టి తీసుకొని అవి పగలగొట్టుకోవాలి.
అట్లాగా వీరికి దిష్టి దోషాలు అనేది తొలగిపోతుంది. ఇకపోతే గ్రీన్ కలర్ నిమ్మకాయ అంటే పెన్ను పెట్టి గ్రీన్ రాయకుండా పచ్చి నిమ్మకాయ తీసుకొని ఒక రేత్రి వీరి దగ్గర పెట్టుకుని నిద్రించిన తర్వాత తెల్లవారు లేచిన తర్వాత ఆ నిమ్మకాయని దిష్టి తీసుకొని 4 బద్దలు కోయాలి. నిమ్మకాయ పచ్చడి పెట్టుకుంటే మనం కోస్తాం కదా, అదేవిధంగా 4 బద్దలు కోసేసి ఒక బద్ద చేతికి, ఒక బద్ద కాలికి, అలాగా 2 చేతులకి 2 కాళ్ళకి రుద్దేసుకొని అవి పడేయాలి. దాంతో వీరికి ఎదుటి వారి దగ్గర ఉన్నటువంటి దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. దాని తర్వాత ఒక దారం, తెల్లని దారం 9 పోగులేసి వీరు ఎంతైతే హైట్ ఉంటారో అంత హైట్లో ఉన్నటువంటి 3 పోగులు తీసుకోవాలి. ఈ 3 పోగులది తనకి తానే కాల్ చేసుకోవాలి మన ముందు.
ఓకే.
ఇలా చేయడం ద్వారా ఆ దిష్టి దోషాలు అనేది తొలగిపోతాయి. ఇలా ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు. వారికి ఉన్నటువంటి దిష్టి దోషాలను బట్టి, వారికి ఉన్నటువంటి అవకాశాలను, వారికి ఉన్న క్యాడర్ని బట్టి ఈ ప్రకారం చేసుకుంటే అనేజీ కానీ అన్ఫిట్ కానీ లేకుండా వీరిలో ఉన్నటువంటి గ్రహశాంతి, మనశ్శాంతి ఉండేదానికి బాగుంటుంది.
ఓకే. ఓకే.
ఈ రకమైన పరిహారాలు చేసుకుంటూ మరొకటి అదృష్టం ఏంటంటే కనుక వీరికి కలిసి వచ్చేటువంటి వారం మంగళవారం, గురువారం వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇకపోతే నెంబర్ 8 4 అద్భుతం కలిసి వస్తుంది. ఇకపోతే వీరికి కలర్ బ్లాక్ అండ్ ఇది గులాబీ కలర్. ఈ మనకి గులాబీ కలర్ కూడా వీరికి అద్భుతం కలిసి వస్తుంది. మరొకటి గ్రీన్, ప్యారెడ్ గ్రీన్ కూడా ఈ కన్యారాశి వారికి ఈ మాసం మొత్తం కూడా కలిసి వస్తుంది. కాబట్టి వీరు ఏదైనా కలర్ కలర్ ఆ ఒక కచీఫ్ లేకపోతే మాలో లేకపోతే ఏదో ఒకటి అయితే ధరించుకుంటే వీరికి అద్భుతం కలిసి వస్తుంది. ఈ గ్రహ దోషాల నుంచి కూడా బయటపడతారు. ఇకపోతే వీరికి కలిసి వచ్చే నెంబర్ ప్రతిరోజు పారాయణ చేసుకుంటే నెంబర్ 5696724, 5696724.
724.
ఇది 190 అంటే 190 సార్లు ప్రతిరోజు పారాయణం చేయాలి. చేతిలో అంజీరు కానీ బాదం కానీ ఒక 4 పెట్టుకొని పారాయణం చేసుకుంటే వీరికి అద్భుతం కలిసి వస్తుంది.
ఓకే.
ఇకపోతే వీరు ప్రతిరోజు కళ్ళుప్పు అని ఉంటుంది, ఉప్పు కళ్ళు ఉంటాయి కదా, అవి ఒక 2 విడిగా తీసుకొని అవి వీరు భుజించినట్లయితే శని భగవాన్ యొక్క అశుభ దృష్టి శుభదృష్టిగా మలుచుకునేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇది ప్రతిరోజు కూడా షుగర్ ఉన్నా లేకపోయినా, బీపీ ఉన్నా లేకపోయినా ఇది 2 కళ్ళు నోట్లో వేసుకోవాలి. సాల్ట్ కాదు, ఓన్లీ కళ్ళుప్పు మాత్రమే, దొడ్డుప్పు అంటారు ప్రాంతీయ భాషలో, ఇది వాడుకోవాలి. అలానే గ్రహదోషాల నుంచి బయటపడేందుకు ఇంకా మన దగ్గర కూడా కొన్ని వస్తువులు ఉన్నాయి, అవి కూడా వాటి గురించి ఈ రాశివారు ఈ వస్తువు వాడినట్లయితే కనుక
గురువుగారు మరి ప్రతి రాశి వాళ్ళకు కూడా కొన్ని పరిహారాలు చూపించారు, చెప్పారు కూడా. కానీ ఈ పరిహార నిమిత్తమే ఇంకా మీరు ఇచ్చే వస్తువులు ఏమైనా ఉన్నాయంట?
ఖచ్చితంగా వీరికి ఏంటంటే నవగ్రహ దోషాల నుంచి బయటపడేందుకు ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు కూడా అన్ని రకాల దోషాలు పోవాలని చెప్పేసి అమ్మవారి పూజ చేయించుకోవడం, అన్ని రకాలుగా యజ్ఞ యాగ హోమాలు కూడా చేసుకునే విధానం ఉంటుంది.
ఓకే.
అలానే పాజిటివ్ ఉండేసి పూజలు చేసుకునే విధానం కూడా ఉంటుంది. వారికి కూడా పాటు పాటు కూడా అన్ని రకాల దోషాలు కూడా ఒకేసారి పోవాలంటే ఎవరికి తరం కాదు.
అవును.
అది ఎన్నో వేల రూపాయలు ఖర్చు చేసుకుని యజ్ఞ యాగ హోమాలు జపాలు చేసుకోవాలి. అలానే మనకి దగ్గర ఏంటంటే నాగమణి అని ఉంటుంది.
నాగమణి.
నాగమణి మన దగ్గర అయితే ప్రజెంట్ స్టాక్ లేదు.
ఓకే.
నేను మళ్ళీ కూడా మీకు ప్రతిబింబం చూపిస్తాను. అది ఆ నాగమణి అనేది దిష్టి దోషాలకి, కాలసర్ప దోషం, నాగదోషం, కుజ దోషం, ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం, కలత్ర దోషాలు, బుధ దోషాలు, గురువు దోషాలు, ఇలాంటి రవి దోషాలు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, చంద్రదోషం ఉన్నవారు, ఇలా నవగ్రహ శాంతి కోసము ఈ నాగమణి అనేది దిష్టి దోషాలు ఉపయోగించుకుంటారు.
ఓకే. ఓకే.
తల చుట్టూతో తనకు తానే దిష్టి తీసేసుకొని కాల్చివేయచ్చు. అలానే సాలగ్రామం లాగా నాగమణి కూడా ఇంట్లో అమ్మవారి ఆలయంలో లేదా ఇంట్లో మన దేవుని మందిరంలో ఉంచుకొని పూజించుకోవడం ద్వారా అన్ని రకాల ఆర్థిక సమస్యలు కూడా మెరుగవుతాయి, ఆర్థిక సమస్యలు మెరుగవుతాయి, ఇంటి వాస్తు దోషాలు కూడా తొలగుతాయి.
ఓకే.
కాబట్టి ప్రశాంతత, అశాంతత లేని ఇల్లు ఏదన్నా ఉంటే అలాంటి ఇంట్లో కూడా నాగమణి పెట్టుకొని పూజించుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. అలాంటి నాగమణిని నేను ఈ మాసం మొత్తం కూడా ప్రతి ఒక్కరికి కూడా, నన్ను కలిసిన ప్రతి ఒక్కరికి కానీ లేదా ఫోన్లో సందర్శించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను వారికి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
ఉచితంగా నాగమణిని. ఎందుకంటే నాగమణి అంటేనే చాలా మంది చూడ్డానికి కోరుకుంటారు, ఎలా ఉంటుంది నాగమణి అని చెప్పేసి. మరి అలాంటి నాగమణిని మీరు ఉచితంగా ఇస్తాను అంటున్నారు. అంటే దీని వెనుక రహస్యం ఏంటంటారు? ఉచితంగా ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? దానివల్ల మీకేంటి లాభం?
కారణాలు ఏంటి అంటే, ఒక గురువు దగ్గరికి ఈరోజు వెళ్ళామనుకోండి, ఎంతో వేల రూపాయలు అవుతుంది, అందరూ వెళ్ళలేని పరిస్థితి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
వారందరికీ కూడా గ్రహదోషాల నుంచి శాంతి కావాలి. ఏ కార్యక్రమం చేయాలన్నా, ఎలాంటిది మొదలు పెట్టాలన్నా ముందు ఆర్థికంగా ఎదగాలి. పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే కొన్ని రకాల దోషాలు ఉంటాయి, ఆర్థికంగా ఎదగడానికి కొన్ని రకాల దోషాలు ఉంటాయి. ఇలా స్వతహాగా వచ్చినటువంటి దోషాలు పరిహార నిమిత్తంగా ఒక్కొక్కరు డబ్బు పెట్టలేని పరిస్థితిలో ఉంటారు. ఒక్కొక్కరికి సరే చూద్దాంలే అని అంటారు, లేదా ఒక్కొక్కరికి ఏంటంటే అమ్మో అక్కడికి వెళ్తే ఎంత వద్దో అని ఉంటారు. నా నిమిత్తంగా నేను నా వంతు చేయడానికి ప్రజలందరూ బాగుంటే మనం బాగుంటాం. నా వంతు సహాయంగా ఏంటంటే కొన్ని రకాల దోషాలైనా ప్రజలకు పోగొట్టాలి అని ఒక సందర్భంగా నేను తలుచుకునేది ఏంటంటే, కానీ పోనీ నాకు వచ్చిన విద్యలో కొంతవరకు విద్యాదానం చాలా గొప్పది అంటారు, అదేనా అనుకోవచ్చు.
అవును.
అలాంటిది నాగమణి అనేది అన్ని రకాల దోషాలు పటాపంచలు చేసేదానికి ఒక వస్తువు, అది దొరకదు మనకి, సమీప దూరాల్లో అయితే దొరకదు. అది నేను ఎక్కడి నుంచి బయట నుంచి తెప్పిస్తా ఉన్నాను. అందుకని నాగమణి అనేది మనం ఉచితంగా ఇవ్వడం ద్వారా వారు ఆహ్లాదకరంగా ఉంటారు, వారికి దోషాలు పోయి గురువుగారిని గుర్తుపెట్టుకుంటారు. నాకు ఇచ్చిన భావనతో నేను ఇచ్చింది జరగడం వలన, నేను ఇచ్చిన దానివల్ల వారు చేసుకుంటే పరిహారం వారికి మంచి జరిగింది అనే ఒక సంతృప్తి, ఆత్మ సంతృప్తి నాకు ఉంటుంది. కాబట్టి నేను వారికి ఎవరికైనా సరే నాకు ఫోన్ చేసి సందర్శిస్తే నేను వారికి ఉచితంగానే నాగమణి అనేది ఇస్తాను. కాకపోతే ఈ నాగమణి ఉచితంగా ఇవ్వగలుగుతా నా దగ్గరికి వస్తే, కానీ ఎక్కడికైనా పంపించాలంటే మాత్రం ఆ కొరియర్ ఛార్జెస్ మాత్రం వారు పెట్టుకుంటే నేను వారికి ఫ్రీగానే నాగమణి అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఉచితంగా. అంటే మీకు ఒక విషయం గుర్తు చేయాలనుకుంటున్నాను గురువుగారు. ఎందుకంటే మీరు ఫ్రీగా ఇస్తాను అని ఇంత ఏమంటారు సద్భావంతో మీరు చెప్తూ ఉన్నారు, కాదనట్లేదు. కానీ ఆలోచించుకునే చెప్పారా? ఎందుకంటే హిట్ టీవీ ప్రేక్షకులు చాలా మంది ఉన్నారు, అందరూ మాకు నాగమణి కావాలి అని వస్తారు. అందుకని చెప్పేసి
అంటే ఇక్కడ మాట ఇచ్చిన తర్వాత తప్పదు. ఇంకా ఇక ఎంతమంది చేసినా కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక కాల్ చేసి చేసే ప్రేక్షకులకు ఇంకా వారి అభిమానం, ఇంకా నాగమణి ద్వారా దోషాలు అయితే ఖచ్చితంగా పటాపంచలు అవుతాయి.
సిద్ధంగా ఉన్నారు.
ఆ ఒకటైతే నేను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఎవరైనా నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించడం ద్వారా వారికి ఫ్రీగా అయితే వారి వద్దకే నేను చేరుస్తాను. ఫ్రీగా చేర్చడం అంటే వారికి ఇస్తాను, ఫ్రీగా నా వస్తువు అయితే ఇస్తా, దానికి మంత్రోచ్చారణ చేసి ఇస్తా.
అదే.
వారికి ఉన్న సమస్య ఏంటి తెలుసుకొని మంత్రోచ్చారణ చేసి మరీ ఇస్తాను. ఆ సమస్య ఎలా పోతుంది, ఏం చేయాలని కూడా నేను చెప్తాను గుప్తంగా. అయితే వారు చేయాల్సిందంటే ఎక్కడికైనా పంపించాలి అంటే కొరియర్ ఛార్జెస్ మాత్రం వారు భరాయిస్తే సరిపోతుంది.
Okay
నాకు ఎలాంటి రుసుము చేసుకునే అవసరం అయితే లేదు.
okay, thank you, thank you so much గురువుగారు.
అది మాత్రం నేను ఫ్రీగా ఇస్తాను.
మరి చూసారు కదా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఏ దోషాలు ఉన్నా తొలగిపోతుంది కాబట్టి ఆ నాగమణిని పెట్టి పూజ చేసుకుంటే అది ఏ పద్ధతిలో పూజ చేసుకోవాలనేది కూడా గురువు గారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా, గుర్తుపెట్టుకోండి, ఉచితంగా ఇవ్వడానికి మరి ఈరోజు మన సురేష్ బాబు గారు గురువు గారు అయితే రెడీగా ఉన్నారు. ఆయనను సంప్రదిస్తే ఆయనను సంప్రదించాల్సిన నెంబర్ కూడా డిస్ప్లేలో ప్లే అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు చూసి ఆ నెంబర్కి కాల్ చేసి ఎవరైనా సరే నాగమణి కోసం ఆయన కాల్ చేయొచ్చు. అలాగే డైరెక్ట్గా సంప్రదించాలనుకునే వాళ్ళు కూడా డైరెక్ట్గా కలిస్తే ఆయన ఉచితంగా పంపిస్తున్నారు, ఉచితంగా ఇస్తున్నారు అందరికీ. ఈ అదృష్టం అందరికీ రాదు కదా, మరి ఈ అదృష్టాన్ని మీరే పరీక్షించుకోవాలి. ఎంతమందికి దక్కబోతుంది నాగమణి అనేది. నాగమణి దక్కడం అంటే అంత సులువు కాదు. మరి ఫ్రీగా నాగమణిని దక్కించుకునే అవకాశం మన గట్టుపల్లి సురేష్ బాబు గారు ఇచ్చారు కాబట్టి మరి త్వరగా త్వరపడి మరి మీ దోషాలన్నీ తొలగించుకుంటారని భావిస్తూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.